ఈ నెల ఇరవై ఏడవ తారీఖున తమిళనాడులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని చంపేశారు. అది కూడా పరువు హత్య. అతడు ఒక దళిత యువకుడు. అతనేమొచ్చేసి వేరే సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయిని ప్రేమించాడు. ఆ ప్రేమించినటువంటి అమ్మాయి అన్నయ్య ఇతన్ని చంపేశాడు. అంటే నువ్వు దళితుడు కదా, నా చెల్లిని ప్రేమిస్తావా అని. పైగా వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు. ఇద్దరిని కూడా ఇప్పుడు సస్పెండ్ చేసేశారు. వాళ్ళ నాన్నను కూడా అరెస్ట్ చేశారు. ఎందుకంటే వీళ్ళ నాన్న కూడా ఇందులో ఏదో భాగంగా ఉన్నాడని తెలిసింది. దాంతో ముందస్తుగానే అతన్ని అయితే అరెస్ట్ చేశారు. దీని గురించి ఇప్పుడు టీవీకే పార్టీ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఈ పరువు హత్య విషయంలో కొత్త చట్టాలు రావాలి, ఇప్పుడున్నటువంటి చట్టాలు పరిమితులు సరిపోవడం లేదు, దానివల్ల విపరీతంగా పరువు హత్యలు జరుగుతున్నాయి. కాబట్టి సుప్రీంకోర్టే దీన్ని ముందుకు తీసుకొచ్చి ఒక చట్టంగా తీసుకురావాలి, సుప్రీంకోర్టు ఇందులో ఖచ్చితంగా కలగజేసుకోవాలంటూ ఇప్పుడు టీవీకే జనరల్ సెక్రటరీ అయినటువంటి అదన్ అర్జున్ అని ఆయన పిటిషన్ దాఖలు చేశాడు. పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టులో వాదించాడు దీని గురించి, పరువు హత్య విషయంలో. వాస్తవానికి పరువు హత్యలు అనేది ప్రతి రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయి. ఈ పరువు హత్యల విషయంలో అంటే ముఖ్యంగా కులాంతర వివాహాల విషయంలోనే పరువు హత్యలు అనేవి కూడా జరుగుతున్నాయి. అంటే ప్రే వేరే అమ్మాయి ఇంకొకరిని ప్రేమించడం, తక్కువ కులస్తుని ప్రేమిస్తే అమ్మాయి తరపులు చంపేస్తున్నారు, ఒకవేళ అబ్బాయిలు ప్రేమిస్తే వీళ్ళు చంపేస్తున్నారు, ఒకరికొకరు చంపుకుంటున్నారు. ఆ విధంగా చట్టాలు కూడా పెద్దగా శిక్షలు లేవు. కాబట్టి చట్టం మార్చి కొంచెం కఠినమైనటువంటి శిక్షలు అమలయ్యే విధంగా చూడమని టీవీకే పార్టీ అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి వాదించింది కూడా. దీని గురించి ఇంకా సుప్రీంకోర్టు ఏమి విషయం అయితే చెప్పలేదు. కొత్త చట్టాలు తీసుకురావాలంటే రాజ్యాంగంలోనే అవుతుంది. పైగా ఇది లోక్సభలో తీసుకురావాల్సినటువంటి బిల్లు కదా.